అలాగే రెండో రోజు బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే ఈవిడ ప్రత్యేకంగా తపస్సుకు ప్రతీక. అంటే చూడండి, ఇందాక ఫస్ట్ మనం ఏం చేసుకున్నాం, మనసు స్థిరత్వాన్ని ఫస్ట్ దేవి ఉంచితే, రెండోది స్థిరత్వం అయిన తర్వాత మనం కూర్చున్నాం, కూర్చున్న తర్వాత జపం చేయాలి.
అలా.
ఆవిడకే బ్రహ్మచారిణి. ఈ బ్రహ్మచారిణి కఠోరమైన తపస్సు చేసి శివుని పొందింది. అంటే ఎంత తపస్సు మనం ఎంతలాగా మనం చేయగలమో దాన్ని బట్టి. అందుకనే మా hreem peetham కూడా సాధనాత్ సాధ్యతే సర్వం అన్నాం. సాధన చేయడం వల్ల సాధించలేనిది. నా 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 కోరిక, నాకు ఇలా అమ్మవారిని ఆరాధించుకోవాలి, ఒక చిన్న peetham, ఒక చిన్న ఆశ్రమం, కుటీరం, నాతో పాటు వచ్చిన వాళ్ళకి 10 మందికి చేయించాలని నా కోరిక. మా గురువు గారి దగ్గర దీక్ష తీసుకున్నప్పుడు కూడా నేను అదే చెప్పాను ఆయనకి, వేరే కోరిక ఏది నేను చెప్పలేదు, అదే చెప్పాను, అదే నేను నెరవేర్చుకున్నాను. కాబట్టి సాధనాత్ సాధ్యతే సర్వం అన్న దానికి బ్రహ్మచారిణి నాకు ప్రత్యేకమైనది. ఈ దుర్గని పూజించడం వల్ల మనం ఆ కఠోరమైన తపస్సు చేయడానికి మనకి ప్రతీక.